ఒసిపిచ్చిదానా, మొగోళ్ళు గడ్డానికి పెట్టుకునే క్రీము ముఖానికి పెట్టుకొని క్రీమ్ అంతా ఖరాబ్ చేస్తానవేందే?
ఆ మొగోళ్ళే ఊసుకుంటారా, ఆడోళ్ళు ఊసుకోరా? ఇప్పుడు నీకేమైంది?
మొన్ననే కొంటి కాదే క్రీము. ఆ క్రీమ్ పూసుకునే బదులు ఇంత బర్రె పుర్రు పూసుకో, మంచిగా కనబడతావు, జామపండు లెక్క నిగ నిగ నిగ.
ఏం మాట్లాడుతున్నావు? ఆ బర్రె పుర్రు ఏదో నువ్వే ఊసుకో. బర్రె పుర్రు ఊసుకో, మనిషి పుర్రు ఊసుకో, గాడిద పుర్రు ఊసుకో, కుక్క పుర్రు ఊసుకో, అన్ని పుర్రులు నువ్వే ఊసుకో. ఏం మాట్లాడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావే అవలదానా? ఈ అవలదాన చేసుకున్న కాడికి సంసారం అంతా అవలపాలవుతాంది. ఛీ!
ఏం మాట్లాడుతున్నావు బావా? అవులదా? నీ అయ్య అవులోడు, నీ అవ్వ అవులది, నీ చెల్లె అవులది, నీ కుటుంబం కుటుంబం అవులది.
అంటే నన్ననే, నా కుటుంబాన్ని అనకు. నేను కూడా నీ కుటుంబాన్ని అనవలసి వస్తుంది. నీ అవ్వ పిచ్చిది, నీ అయ్య పిచ్చోడు, నీ అన్న పాగలగాడు, నీ అయ్య తాగుబోతోడు, నీ అన్న తాగుబోతాడు, నీ అవ్వ తిరిగిపోతుంది తెలుసా?
నన్ను అన్నావనుకో పడతా, నా వల్ల నన్నవనుకో తోట తీస్తా.
నీతోటి నాకు తలనొప్పే ఉన్నదేమే. ఏలుకు పెడితే మెడకు పెడతాను, మెడకు పెడితే ఏలుకు పెడుతున్నావు. ఇదేమన్నా ముచ్చటేనా? నేనేం మాట్లాడతా, నువ్వేం మాట్లాడతావు?
అయ్యో తలకాయ నొత్తందా? అట్లుండు, జెండు బామ్ తీసుకొచ్చి రాత్తా.
మంచిగున్న ముఖాన్ని ఆ క్రీమ్ అంతా పెట్టి ముఖాన్ని అంతా ఖరాబ్ చేస్తాను ఎందుకే? అన్న కొద్ది ఇచ్చిరికమైతే నాదే, పోయి ముఖం కడుక్కోపోవే.
ఓరి కుళ్ళు మొక్కపోడా, నీకెందుకు నీ కుళ్ళు ముఖం మండ.
ఎప్పుడు అరుడేనా? బర్రెంక చెట్టు మీద గొర్రెం కొరినట్టు. ఛీ, నీతోటి నాకు ఎప్పుడు ఏదో లొల్లే ఉన్నట్టు. పోయి ఏమైనా పని చేసుకుంటేందే?
అయితే నువ్వు వర్రచ్చు, లొట్టు మీద కాకిలాగా ఊకొర్రచ్చు, కానీ నేను మాట్లాడదు.
ఇప్పటికైనా కడుక్కోపోయే. షేవింగ్ క్రీమ్ ముఖానికి ఆడోళ్ళు పెట్టుకుంటే ముఖం ఖరాబ్ అవుతుంది. నీకు అర్థమైతలేదా? నేను ఒకటి అంటే నువ్వు ఒకటి అన్నావు, ఒకటి మాటకు మాట పెంచుతున్నావు. నేనేమన్నానే? ముఖం మంచిగా లేదంటే నా వాళ్ళు అందరినీ ఎంచినావు, నేను నీ వాళ్ళు అందరినీ అన్నా. నీ దండం పెడితే పోయి కడుక్కోపోయే.
అయితే ఎంచినవు, మా వాళ్ళ నువ్వెంచినవు, నీ వల్ల నేనెంచిన. అయితే ఏంది? ఆడోళ్ళకు ఆడదాన్ని, మొగోళ్ళకు మొగోన్ని, నేను మొగోన్నే. అయితే ఏంది ఏంది చెప్పు.
ఆకారమేమో ఆడదాని లెక్కుండే, మొగోడు మొగోడు అంటున్నావేందే?
ఆకారం ఆడదే, గుణం మొగోంది.
అందుకే నన్ను దగ్గర రానిత్తలేవా?
నేను దగ్గరకత్తే నీకు కడపైంది, అందుకే అత్తలేను. నీకు తెలుసా?
చిత్రమైన మాటలు. ఏమన్నా మొగోళ్ళ కడపైతే అదే బంగారం.
అందరిది వేరు, మనది వేరు. నీకు గడ్డం గుచ్చుకోపోతుందని నేను గడ్డం తీసుకుంటాను, నీకు తెలుసా?
నాకు గడ్డం గుచ్చుకపోతుందనా? నా గడ్డంలో నీదో గడ్డము, ఈ గడ్డం నాకు గుచ్చుకపోతే నువ్వు గడ్డం తీసుకుంటానవా బంగారం? ముద్దు ముద్దు మాటలతోటి ముద్దొస్తున్నావే నా బంగారం. సప్పండ వర్ణాలు సందుబందుల్లా చక్కంగా సలిసప్పుడు కాకుండా నీ మాటలు ఎవరైనా వింటే నవ్వుకుంటారే.
నవ్వినోళ్ళు నా తోడబుట్టినోళ్ళే, నవ్వనోళ్ళు నా తోడబుట్టినోళ్ళే. అలా నవ్వించడానికే నేను నవ్విస్తున్నా.
నువ్వు నవ్వుల పాలు కాకే, నన్ను నవ్వుల పాలు చేయకే ఓ పిచ్చి నమ్మకదానా.
నవ్వి నవ్వి వాళ్ళ కడుపులే పోతాయి, నా కడుపు ఏమన్నా పోద్దా?
నీకు కడిపోయే అవకాశమే లేదా? అదే కోరికెళ్ళిన నా కొంటె పెళ్ళమా.
కోరుకున్న వాళ్ళ మీద కోరిక పుట్టింది, అందుకే పోతున్నా.
మళ్ళీ గిదెందుకు కూతున్నావే పిచ్చి నమ్మకదానా?
ఓరి కొంచెం ముక్కపొడా, నీ మీద కోరిక పుట్టిందిరా, అందుకే నీకు పోతున్నా.
కోరిక పుట్టిందా? ఏం చేస్తున్నావే?
ఏం చేస్తున్నా కనబడతలేదా నీకు? ఆ బట్టలు ఇప్పి బట్టలు కట్టుకో.
ఈ బట్టలు ఇప్పి ఆ బట్టలు కట్టుకో అన్న. ఇక్కడ పిసగిట్టలు వేసింది ఏంది? ఇంకా చీర కట్టుకుంటేంది నేను మగోని.
ఈ బట్టలు కట్టుకుంటేనే రేపటి నుండి బువ్వా గివ్వా ఉంటది, లేకపోతే బువ్వా గివ్వా బంద్,
బట్టలు కట్టుకుంటేనే బువ్వ గివ్వనా? దాంతో పాటు
అన్ని బంద్.
బువ్వ తినకపోతే నేను ఎట్లా బతుకుతానే? కట్టుకుంటేనే బువ్వ పెడతానంటున్నావు. అసలు నేను కట్టుకునే కట్టుకోను, ఇంకా చీర కట్టుకుంటే ఆడదాను లెక్క.
గవన్నీ నాకు చెప్పకు. ఇప్పుడు ఈ చీర కట్టుకుంటావా లేదా?
ఇగో నీకు ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పు, ఇప్పుడే ఇంట్లోకెళ్ళి బయటికి పోతా. నేను మాత్రం సత్యం కట్టుకోను చీర.
ఎట్లా పోతావో పో. బువ్వ గివ్వ అంటున్నావు కదా, చింతాకు తెచ్చుకోపో, బువ్వ పెడతా, తిని పందు.
ఓసే పిచ్చిదానా, చీర కట్టుకోను అన్నందుకే చింతాకు తెచ్చుకోపో, చింతాకులో బువ్వ పెడతానని పడుతుంది. అసలు నువ్వు పిచ్చిదానివా మంచిదానివే?
పిచ్చి గిచ్చి అన్నావు అనుకో, పచ్చి పులుసు రాలేదక్క దంచుతా, దొంగ నా మొగుడా. బరాబర్ మాట్లాడతా.
మొగన్ని కొట్టి మొరమొర అన్నట్టు నువ్వే నన్ను తిట్టుకుంటా బాగా మాట్లాడుతున్నావు అన్నవాడివి. ఏంటిదే ఇది?
ఇప్పుడు చీర కట్టలేదే అనుకో, చీర పర్ర పర్ర చింపి పాడేస్తా.
చింపుతే చింపుకోవే, నీదే చింపుతుంది, నాదే చింపుతుంది, నా గోసి.
ఇప్పుడు చీర కట్టలేదనుకో, నా ప్రతాపం ఏందో చూపిస్తా.
నాకు గీ చీర కట్టేస్తుంది. ఈ చీర కట్టే వరకు ఊరు సద్దు మరుగుతుంది, నీకు నిద్ర ముంచుకొచ్చినట్టు అవుతుంది.
చీర చింగులు పెట్టి కడతావా, చీపురు పెట్టి దంచనా?
కడితేనే కడతా, కట్టకపోతే కట్టేసి కట్టేందుకొని సంపవా?
కట్టుమంటే కట్టాలా, ఆడమంటే ఆడాలా, పాడమంటే పాడాలి.
నేనేం ఆడాలి, నేనేం పాడాలి, ఇక చీర కట్టుకొని?
ఆడిందే ఆడదు, పాడిందే పాడదు. పో లోపలికి వెళ్ళి కట్టుకొచ్చుకమా.
నేనేం ఆడాలో, నేనేం పాడాలో.
ఇప్పుడు చూడు, వన్నొక్క ఆట ఆడిస్తా. అగో అత్తండు చూడురి.
అమ్మ జిగిలేని వచ్చేమా నువ్వు?
ఆడింది ఆడదు, పాడిందే వాడదు. పాడు.
ఆ? నువ్వు వస్తావని నేను రబ్బయ్యా.
చినుక్కోకు చీర ఎత్తుకుంటి, నువ్వు రాలేదని నేను చిప్పుకుంటి.
ఆడిందే ఆడద్దు, పాడిందే పాడద్దు. ఆడు. ఆడిందే ఆడద్దు, పాడిందే పాడద్దు. ఆడు.
ధాం తరగడ ధీం తరగడ తోం తరగడ నం తరగడ. ధీం తోం నం చం చం తా ధీం తోం నం చం చం తకిట ధికిట తొంకిట నక్కిట తగ తరగడ తగ తత్త తలాం తో.
ఓషాయి ఓషాయి దొంగ ముండ, ఇంకెంతసేపు ఆడిపిస్తుంది? నాకు అటో ఇటో ఇటో వచ్చినట్టు అవుతుంది.
అప్పుడు అయిపోలే, ఇంకా ఉంది. లే లేసాడు.
ఇక నాకు ఓపిక లేదే బంగారం, నాకు
చెప్పు.
ప్రకృతి రమ్మంటుంది,
లేదు, ఆడాలే.
ఆడడం నాతో కాదంటుంది.
లే ఆడు.
అబ్బా అలా అనకండి, ప్రకృతి పదే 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 పదా పదా అంటుంది.
అంత లేదు, నడు, లే ఆడు.
ఆడానా? ఒసేయ్, ఆడే పోషన్లో నేను లేను, నన్ను ప్రకృతి పదే పదే రా రా అని పిలుస్తుంది. కొంచెం టైం ఇయ్యే.
కుదరదు, ఆడాలి ఇప్పుడు.
అబ్బా అది కాదే, ఒక్క సైడ్ నొచ్చినట్టు అవుతుంది నాకు, అస్సలే అష్టపడతలేదే, నన్ను అర్థం చేసుకోవే బంగారం.
కుదరదు, ఆడాలి ఇప్పుడు. నాకు ఆడుడు కావాలి.
ఆటతో నాకు ఆగేటట్టు లేదు, నాది పోతే కానీ నేను ఆడగలుగుతాను. నాకు అసలు ఆశపడతలేదు, నీ దండం పెడతా.
ముందు ఆడు.
తన్ తక్కది తక్కది తదిన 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 తందాన అత్తంది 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 అత్తంది. వచ్చింది వచ్చింది. పానం ఎంతో నిమ్మలమైంది.
ఓరి ముండ కొడుక, ఎంత పని చేసినావురా? ఛీ, పో.
తదిన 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 అయింది, పానం అలక అయింది.
ఏంది రజిత, బాగా తయారవుతున్నావు, బాగా మేకప్ వేసుకుంటున్నావు, ఇంతకు ఎటు పోతున్నావు?
ఆ మొగమన్నాక వేసుకోరేంది మేకప్, బరాబర్ వేసుకుంటా.
గట్ల కాదే రజిత, ఇంతకు ఎటు పోతున్నావు, ఎందుకు పోతున్నావు అడగద్దా ఏంది?
అడుగు, అడగద్దని అంటున్నానేంది? అక్కడ తీసుకుపోయారో లేదో, ఎట్లుందో లేదో.
ఏంటిదే తీసుకుపోయేది ఏంటిది, నువ్వు అడిగేది ఏంటిది?
ఏ అది కాదు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మా పాలోళ్ళు చచ్చిపోయారట, తొందరగా పోవాలని రెడీ అవుతున్నా.
ఓచి పిచ్చిపోకుండా ఎవరన్నా చచ్చిపోయిన కాడికి గింత మేకప్ వేసుకుంటారు ఆనే?
అరే వేసుకుంటే ఏంది, వేసుకోకపోతే ఏంది? నేను మేకప్ వేసుకుంటే చచ్చినోడు ఏమన్నా లేచి చూస్తాడు ఏంది?
పాత గోడలకు తెల్ల సున్న వేసినట్టు ఆ కర్ర మొఖానికి ఎర్ర పొడ రుద్దుడే రుద్దబడుతుంది, ఎంత రుద్దినా తెల్లవాడగా అంతే.
నువ్వేదో ఎర్రగా ఉన్నట్టు నాకు చెప్తున్నావా? ఏమో ఎంత రుద్దుకున్నా నువ్వు గట్టినే ఉంటావు, జిడిగింజలేక నేను గిట్నే ఉంటా. ఏదో వచ్చి చెప్తా ఉన్నాడు నాకు ఎంత రుద్దుతున్నావు అని.
ఆ మాసాలుగా అంతే, ఎక్కడన్నా సచిన కాడికి మేకప్ వేసుకొని పోతురా అనే సాల్ సాల్తి.
అక్కడికి ఎంత మంది వస్తారో నీకు ఎరకనేంది?
అబ్బా అబ్బా నీ అవ్వ, ఆడికి వచ్చిన అందరూ మేకప్ వేసుకొని వస్తారా అనే మందిర నా మానం తీయబడుతుంది, ఇజ్జత్ తీయబడుతుంది. నీ అవ్వ ఎవడన్నా మా దోస్తు గారు చూస్తారు, నా ఇజ్జత్ మానం అంతా తీస్తారు. నీ పిల్లలు చూడరా మేకప్ వేసుకొని వచ్చింది, ఈ సావుకాడికి మేకప్ వేసుకొస్తుందా అని నా ఇజ్జత్ మానం మొత్తం తీస్తారు.
నా ముఖం నా ఇష్టం, బరాబర్ వేసుకుంటాను.
అసలు నువ్వు అక్కడికి ఎందుకు పోతున్నావా మెంటల్ మోకం దానా? ఏడ్చేందుకు పోతున్నావా, ఎదురు కొట్టేందుకు పోతున్నావా? ఛీ!
నాకేం కర్మ పట్టిందో నేను ఏడవడానికి వస్తే అక్కడ ఎంతమంది ఉన్నారో ఎంతమంది వస్తారో చూడద్దేంది నేను?
అసలు ఇప్పుడు పోయి చూసి ఏం చేస్తావే? నాకైతే ఏం అర్థమైతలేదు.
అసలు నీకేం తెలుసు, నీదొక మట్టి బుర్ర. అక్కడ ఎవరెవరు వచ్చిర్రు, ఎంతమంది వచ్చిర్రు, ఎట్లా ఏడుతున్నారు నీకు తెలుసా? నేను ఆడికి పోయి వీడియోలు తీసి ఫోటోలు తీసి చేయడానికి నేను వెళ్తున్నా రెడీ అయ్యి మేకప్ వేసుకొని.
ఓరి నువ్వు అత్త, ఆ చచ్చిపోయిన వీడియోలు ఫోటోలు తీసి నువ్వు ఏం చేస్తావే?
పిచ్చిదానా.
ఏం చేస్తానా నీకు తెలుసా? ఏంది ఏం చేస్తాను? ఆ వీడియోలు అన్నీ తీసుకొచ్చి వాట్సాప్లో పెడతా, యూట్యూబ్లో పెడతా, ట్విట్టర్లో పెడతా, ఫేస్బుక్లో పెడతా, సోషల్ మీడియాలో పెడతా. ఇవన్నీ చూసి అందరు జనాలు అన్నీ చూస్తారు, మంచిగా లైకులు కూడా వస్తాయి.
నీ అలాగా సచిన వీడియోలు ఫోటోలు తీసుకోవాలని అప్లోడ్ చేస్తారా అని.
ఇగో నీకు తెలిస్తే ఏమో తెలిసినట్టు ఉండు, లేకపోతే నోరు మూసుకొని ఉండు, అంతేగా నా దగ్గరికి వచ్చి బిల్డప్ కొట్టకు.
ఓరిని అక్క, ఈ ముచ్చట ఊళ్ళో వాళ్ళకి వెళ్తే పక్కన పక్కన నవ్వుతారే.
నవ్వుకుంటే నవ్వుకోని, నాదేం పోతుంది? ఆ వీడియోలను చూసి ఏడు ప్రాణాలు కూడా ఏడుతారు, నేర్చుకుంటారు.
సచ్చి వాళ్ళు ఏడితే ఎక్కడ ఏర్పడకుండా నువ్వు ఉన్నావు నీ చండాల ముఖం దానా.
పుసుక్కన నువ్వు చచ్చిపోయినావు అనుకో, నాకు ప్రాక్టీస్ అవుతుంది ఆ వీడియోలు ఎట్లా తీయాలి, ఎట్లా చూసి నేర్చుకోవాలని, నేను ఎట్లా ఏడవాలని.
ఓసి పిచ్చి ముఖం దానా, నీ మేకప్ కోసం నీ వీడియోల కోసం నన్ను కాపాడు కావాలి.
ఇగో నీ సచ్చుడు పక్కకు పెట్టు, కానీ అక్కడికి మేకప్ వేసుకొని పోతున్నా అందరి దగ్గరికి వస్తారు, లేకపోతే ఒక్కరు కూడా దగ్గరికి రారు. అందుకే మేకప్ వేసుకొని పోతున్నా.
దగ్గరకత్తులు దగ్గరకత్తులు అంటున్నావు. వాళ్ళు ఆడవాళ్ళ కానీ మొగోళ్ళు అయితే కాదు కదా, మొగోళ్ళు అయితే నా నోట్లో మండు కొడుతుంది.
నేను ఓట్ల మన్ను కొట్టడానికి నేనేం చెడుదని కాదు, చెడిపోయిందని కాదు, బతికి చెడ్డదాని కాదు, చెడు బతికిందని కాదు, అర్థమైందా?
That I think వాటో what.
ఇగో సరే కానీ నేను మేకప్ బాక్స్కి ఆర్డర్ పెట్టినా, రేపో మాపో వస్తాడు, కానీ నాకు 1000 రూపాయలు ఇయ్యి.
నాకు తెలియకుండా నీ మేకప్ బాక్స్ ఆర్డర్ ఎందుకు పెట్టినవే?
ఆడ పాడనెత్తేటట్టున్నారయ్యా పైసలు, ఈ వీడియోలు మిస్ అవుతాయి, పోవాలి తొందర.
ఏమైంది, నువ్వు ఒకదానే పోతున్నావా ఇంకెవరు వస్తుర్రా? ఎవరెవరు వస్తుర్రే?
నా దోస్తు వాళ్ళంతా 10 మంది దాకా వస్తున్నారు.
గాళ్ళు ఎందుకు వస్తుర్రే?
ఇగో నీ తెలియదు, ఒకరు వీడియోలు తీయాలి.
ఒకరు కెమెరా పెట్టుకోవాలి, ఒకరు ఇంటర్వ్యూ తీసుకోవాలి అందరినీ, ఎట్లా ఎడుతురో ఎట్లుంటారో అని.
ఇంకా బ్యాగ్ ఎందుకే?
అగో బ్యాగ్ ఎందుకంటావు? అక్కడ అన్ని వీడియోలు తీసి ఎండల మొత్తం నా మేకప్ అంతా పోదా, అన్ని చదువుకొని తీసుకుపోతున్నా.
పోతే పోతే కానీ ఆ ముఖానికి మేకప్ ఎక్కువైందా, సెంట్ ఎక్కువైంది. ఆ గుమ్మ గుమ్మ వాసనకి ఎవడన్నా ఎంబడి పోతాడు, ఎవడన్నా ఎంబడి పోతాడు, నా ఇచ్చేది మానం అంతా పోతుంది. నీ అబ్బా.
ఏంది ఎంబడ పడతాడా? ఎవడ్రా ఎంబడ పడేది?
ఆ?
ఎవడ్రా?
ఆ?
ఎవడ్రా?
ఓ!
ఎవడ్రా?